మేము మాతో సన్నిహితంగా ఉండే యూటీఎఫ్, సిఐటియు ఇలాంటి యూనియన్స్ అడిగినాయి. ఆ రోజు 10 ఏళ్ల సర్వీస్ ఉంది అధ్యక్ష నాకు. అయినప్పటికీ ఆ రోజు 2007లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఆ రోజు సభలో దుర్గేష్ గారు వెళ్ళినట్టున్నారు, కందుల దుర్గేష్ గారు కూడా అప్పుడు శాసనమండలి సభ్యులుగా ఉన్నారు అధ్యక్ష. అయితే ఆ రోజు ఒక చిన్న విషయం చెప్తామని ఈ ప్రస్తావన చేస్తున్నాను అధ్యక్ష. పీడిఎఫ్ అనేది ఏంటని చెప్తాకి ఆ రోజు శాసన మండలిలో 16 సీట్లు, 8 టీచర్స్, 8 గ్రాడ్యుయేట్స్ ఉండే అధ్యక్ష. ఆ 16లో 7 నాలాంటి వాళ్ళని గెలిచాం. చుక్కా రామయ్య, ప్రొఫెసర్ నాగేశ్వర్, నేను, బాలసుబ్రహ్మణ్యం, రామిరెడ్డి, ఇలా 7 గెలిచాం. ఇండిపెండెంట్గా గెలిచాం. ఏం చేయాలని ఒక ఆలోచన వచ్చినప్పుడు పీడిఎఫ్, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే ఒక గ్రూప్గా ఏర్పడి మనం పనిచేద్దాం, గ్రూప్గా ఉంటే మనకు కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి అని నిర్ణయించుకుని ఆ రోజున 2007లో పీడిఎఫ్ని ఏర్పాటు చేశాం. అది ఈ రోజు దాకా కంటిన్యూ అవుతుంది. అయితే మేము మొదటి నుంచి 3 విషయాలు నమ్మాం అధ్యక్ష. రాజ్యాంగ లక్ష్యాలకు అనుగుణంగా కట్టుబడి పనిచేయాలి. 2, నిజాయితీగా ఉండాలి, నిబద్ధత కలిగి ఉండాలి. అంటే మీకు ఎందుకు చెప్తున్నాను ఈ మాట, మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా నేను ఖర్చు పెట్టింది కేవలం 20 లక్షలు అధ్యక్ష. అంటే మీకు ఉదాహరణ చెప్తాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మేము అధ్యక్ష ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తాం. ఈ 18 ఏళ్లలో నేను 14 ఏళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నాను అధ్యక్ష. 2007లో గెలిస్తే 2 ఏళ్ళు వచ్చింది లాటరీలు. మరి 2009లో మళ్ళీ పోటీ చేయాల్సి వచ్చింది. 2009లో మళ్ళీ గెలిచాను. 2019లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, మొత్తం 14 ఏళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నాను అధ్యక్ష. ఈ 14 ఏళ్లలో నేను 5 ముఖ్యమంత్రులను కలిసే అవకాశం వచ్చింది. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు, రోసి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు. మేము చేసిన పద్ధతి ఆయా ప్రభుత్వాలు మంచి చేస్తే బలపరిచామని. ఉదాహరణకి 2007లో మేము ఉన్నప్పుడు గెలిచిన ప్రభుత్వం ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టింది, లేకపోతే త్రిబుల్ ఐటీలు పెట్టారు, మేము బలపరిచాం అధ్యక్ష. అదే సమయంలో ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ఆందోళనలు చేశాం ఇందిరా పార్క్ దగ్గర. ఇదే పద్ధతి అలాగే లాస్ట్ గవర్నమెంట్ కూడా మేము అనేక ఆందోళనలు చేశాం. ఇదే హాల్లో 3 రాజధానుల బిల్లు వస్తే మేము వ్యతిరేకించాం, ఆ బిల్లు వ్యతిరేకంగా ఓటేసాం మేము పీడిఎఫ్. కాబట్టి మేము అనుసరించేటటువంటి పద్ధతి ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండటం, ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, నిరుద్యోగులు, అంగన్వాడీలు, ఇలా చిన్న చిన్న ఉద్యోగులు లక్షల సంఖ్యలో ఉన్నారండి. వాళ్ళ ఇష్యూల్ని మెయిన్గా ముందు తీసుకురావటం, ఆ పద్ధతిలో పనిచేసాం అధ్యక్ష.
అలా అదే పద్ధతి మేము కొనసాగిస్తాం కూడా. ఈ సభలో ఉంటే ఒక పద్ధతి, అధికారికంగా మేము ప్రాతినిధ్యాలు చేయడానికి అవకాశం వస్తుంది. సభ లేకపోతే మాకు అలంకార థియేటర్ ఉంది అధ్యక్ష. అలంకార థియేటర్ అనేది మీకు తెలుసు, ఇప్పుడు ధర్నా చౌక్ పెట్టాం. అక్కడ అనేక ఆందోళనలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, ఎవరి ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉంటాం అధ్యక్ష. ఆ రకంగా పనిచేసే అవకాశం వచ్చింది. ఏదేమైనా రాజ్యాంగం సృష్టించిన ఒక వ్యవస్థలో పనిచేసే అవకాశం రావడం గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నాను అధ్యక్ష. చివరిగా ఎంతో అభిమానంతో మాట్లాడిన మంత్రులు, ఎల్ఓపి గారు, ఇతర సభ్యులు అందరికీ, ప్రత్యేకించి మీరు కూడా శాసన మండలికి మీరు ఎన్నికయ్యాక వెంటనే చైర్మన్ అయ్యారు. నేను అనుకున్నా ఎలా నిర్వహిస్తారని, కానీ గత రెండేళ్లుగా మీరు కానీ, అంతకుముందు షరీఫ్ గారు కానీ, అంతకుముందు మాకు ఉమ్మడి రాష్ట్రంలో చక్రపాణి గారు అని ఉండేవారు. అందరూ కూడా సభని చాలా హోందాగా నిర్వహించారు, మీరు కూడా నిర్వహించారు. సో అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజా జీవితంలోనే కొనసాగుతూ ఉంటామని తెలియజేస్తూ సెలవు.
మీరు చైర్మన్గా, సగం కాలానికి షరీఫ్ సారు చైర్మన్గా, అలాగే అప్పుడప్పుడల్లా తాత్కాలిక చైర్మన్లుగా మీరు అడిగినంత సమయం ఇవ్వకపోయినా అవకాశం ఉన్నంత మేరకు ఇచ్చినటువంటి సమయానికి మీతో ఈ జర్నీ చేసినందుకు మొదటగా మీకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ వీడ్కోలు సభలో విభిన్నంగా విశ్లేషించి మాట్లాడిన సహచర ఎమ్మెల్సీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిటి నాయుడు ఈ సభలోనే పరిచయం, రామారావు ఈ సభలోనే పరిచయం, యనమల రామకృష్ణుడు సీనియర్ పార్లమెంటేరియన్, ఆయన మా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘ నాయకులుగా చాలా కాలం ఆయనతో పనిచేశాం. ఈ సభలో ఆయనతో కలిసి పనిచేశాం. అట్లాగే మా రఘువర్మ విభిన్న ఉపాధ్యాయ సంఘాలకి చెందిన వాళ్ళమైన నాకు ఉద్యమ సహచరుడు. మా లక్ష్మణరావు ఈ సుదీర్ఘకాలం నాకు రాజకీయ ఉద్యమ సహచరుడు, ఒకే రాజకీయాలలో కొనసాగించినటువంటి వాళ్ళం. ఇక కొమరెడ్డి అశోక్ తన జేఏసీ సెక్రటరీ జనరల్గా, జేఏసీ చైర్మన్గా, నేను జేఏసీ సెక్రటరీ జనరల్గా పనిచేశాం. ఉమ్మడి రాష్ట్రం విభజన ఆంధ్రప్రదేశ్లో జేఏసీలో పనిచేశాం. మొత్తంగా చూస్తే ఓ 40 సంవత్సరాల పాటు ఒక ఉద్యమకారుడిగా.